C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. జోరుగా నీరజక్క ప్రచారం. సాయిపూర్ 12వ వార్డులో కాంగ్రెస్ ప్రచారానికి ప్రజల బ్రహ్మరథం. tandur పట్టణం సాయిపూర్ 12వ వార్డులో కౌన్సిలర్గా పోటీ చేస్తున్న పట్లోల నీరజా బాలరెడ్డి ప్రచారానికి ప్రజల ఆదరణ మెండుగా కనిపిస్తుంది. కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేయాలని నీరజా బాలరెడ్డి చేస్తున్న ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. స్థానిక ప్రజలు, మద్దతుదారులు అంచనాలకు దీటుగా పట్లోల నీరజా బాలరెడ్డి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆమె తన మద్దతుదారులతో కలిసి వార్డులో ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేయాలని కోరారు. నమ్ముకున్న ప్రజల కోసం సేవ చేయడమే తమ ధ్యేయమని అన్నారు. ఇప్పటికే రెండుసార్లు ఎన్నికల్లో కౌన్సిలర్గా గెలిచి ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా సమస్యలు పరిష్కరించడంతో పాటు అభివృద్ధి చేయడం జరిగిందని గుర్తు చేశారు. ఈసారి కూడా ఎన్నికల్లో గెలిపిస్తే tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి సహకారంతో 12వ వార్డు అభివృద్ధికి కృషి చేస్తారని తెలిపారు. ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నేతలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
గతంలో 2 సార్లు ఎంతో అభివృద్ధి చేసి మరొక్కసారి అవకాశం ఇస్తే మరింత అభివృద్ధి చేస్తాను అంటూ మన ముందుకు వచ్చిన మన ఆడబిడ్డ పటోళ్ల నీరజ బాల్రెడ్డి కరోనా సమయంలో ప్రజలను ఆదుకున్నారు. సీసీ రోడ్లు వేయించారు, డ్రైనేజీలు నిర్మించారు, వార్డును సమగ్రంగా అభివృద్ధి చేశారు. అందుకే మనమంతా పటోళ్ల నీరజా బాల్రెడ్డి గారి చేతి గుర్తుకే ఓటు వేసి కౌన్సిలర్గా గెలిపిద్దాం. మన వార్డును మరింత మరింత మరింతగా అభివృద్ధి చేసుకుందాం. నీరజక్క గెలుపు మన 12వ వార్డు అభివృద్ధికి మలుపు. కంటి ముందు అభ్యర్థి, ఇంటి ముందు అభివృద్ధిని చూడండి.